Hello, good morning friends, welcome to Deviji channel. ఈరోజు మా కర్రీ వచ్చేసి palakura pakodi curry అండి. మీరు విన్నది నిజమే, పాలకూరతో పకోడీ చేసి కర్రీ వండితే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మరి ఇది రైస్లోకి, బగారా రైస్లో కూడా చాలా బాగుంటుంది, చపాతీల్లో కూడా. మరి ఈ కర్రీ తయారు చేసే విధానం, దీనికి కావాల్సినవి చూసేద్దాం. ముందుగా నేనైతే పాలకూరని పకోడీ చేసి పక్కన పెట్టుకున్న. అలాగే 2 ఉల్లిపాయలు, 2 టమాటాలు, ఒక స్పూన్ కారం, ఒక స్పూను సాల్ట్, కొద్దిగా పసుపు వేసి పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్న. అలాగే పోపు దినుసులు కావాలి, జీలకర్ర తీసుకున్న, కరివేపాకు, ఇంకా పచ్చిమిర్చిని కట్ చేసి పక్కన పెట్టుకున్నా. ముందు ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని దానికి సరిపడా ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ వీటెక్కిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని, కరివేపాకుని, పోపు దినుసులు వేసి వేపించుకోవాలి. అవి వేగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న టమాటా ఆనియన్స్ పేస్ట్ని వేసి ఇలా వేపించుకోవాలి. చూడండి, ఇలా కలుపుకుంటూ వేపించుకోవాలి. ఇది వేగిన తర్వాత ఆయిల్ అనేది పైకి తేలుతుంది. అలాంటప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పాలకూర పకోడీని కూడా వేసి ఇలా వేపించుకోవాలి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు కొంచెం మంది పాలకూర ఇష్టపడరు కదా, అలాంటప్పుడు ఇలా పకోడీలా చేసి కర్రీ వండి పెడితే తినేస్తారనమాట. ఇందులో కనిపించకుండా ఉంటుంది. ఇవి చూడండి, ఇలా వేగిన తర్వాత కొంచెం సరిపడా వాటర్ అనేది వేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ వేసుకుని ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, ఉడికిన తర్వాత అయితే ఇలా రెడీ అయింది. చాలా సువాసనతో చాలా టేస్టీ అయిన కర్రీ రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే ఒకసారి ట్రై చేసి లైక్ ఇవ్వండి.